Welcome back to Sri Mahalakshmi Talks. ఈరోజు వచ్చేసి రెసిపీ ponnaganti kura టమాటా పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా ఔషధాలు కలిగిన మొక్క అండి. కంటి చూపుకి ఎంతో మేలు చేస్తుంది. దీన్ని మెడిసినల్ ప్లాంట్ అని కూడా అంటారు. ఆకుకూరలలో the best ఆకుకూర వచ్చేసి ponnaganti కూర. ఈ ఆకుకూరతో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ పొన్నగంటి కూరని చిన్నగా ఆకులు తుంచుకొని, కాడలు అవసరం లేదండి, ఓన్లీ ఆకులే ఇలా తుంచుకొని మళ్ళీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకుందాము. ఇది వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని వేసుకోండి. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అయితే పప్పు కోసము ఒక చిన్న కప్పుతో పెసరపప్పు తీసుకొని ఇక్కడ పక్కన బాయిల్ చేసుకోవాలి. పెసరపప్పుని కొంచెం మెత్తగా బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు పొన్నగంటి కూరని వేసుకుందాము. ఇలా టూ సైడ్స్, ఒక సైడ్ ఈ కర్రీ, ఒక సైడ్ అలా పప్పు ఉడికించుకోవడం వల్ల వంట అనేది తొందరగా అయిపోతుంది. వారంలో ఒకసారైనా ఈ ఆకుకూర తినడం చాలా మంచిదండి. మెయిన్గా వచ్చేసి మన కంటి చూపుకి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ ఆకుకూరని బాగా మగ్గనిద్దాము. ఓకే అండి, ఆకుని ఇలా బాగా మగ్గించుకోవాలి. ఈ ఆకు వచ్చేసి కొంచెం మందంగా ఉంటుంది. కొంచెం ఇది మగ్గడానికి టైం పడుతుంది. ఒక ఆరు ఏడు నిమిషాల వరకు ఇది బాగా ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాము. రెండు స్పూన్ల కారం వేసుకుందాం. అలాగే రెండు స్పూన్ల ఉప్పును కూడా వేసుకుందాము. బాగా కలిపేసుకుందాం దీన్ని.
ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక నాలుగు పెద్ద టొమాటోలు వేసుకోవాలి. ఇది మగ్గేంత వరకు మూత పెట్టేసి ఉంచుదాం. ఓకే అండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి. దీంట్లో ముందుగా ఉడికించుకున్న పెసరపప్పుని వేద్దాము. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొత్తిమీరను కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకుందాము దీన్ని. ఇది కొంచెం పలుచగా కావాలంటే ఇందులో ఒక చిన్న గ్లాస్తోని వాటర్ వేసుకోవచ్చు. ఓకే అండి, ఇది బాగా ఉడికిపోయింది. ponnaganti kura టొమాటో పప్పు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి ఇది. ఇంకా దీంతో ponnaganti kura ఫ్రై కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అది కూడా వీడియో చేసి చూపిస్తాను. ఈ పప్పు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా ఈ పప్పు ఎలా వచ్చిందో చేసి కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.